నమస్తే, నేను మీ journalistnavatha. స్వతంత్రాన్ని స్వరాజ్యంగా మలచడంలో RSS కీలక పాత్ర పోషించింది. స్వతంత్రం వచ్చిన కొత్తల్లో దేశం ఎదుర్కొన్న బాలరిష్టాలను, సమస్యలను తీర్చడంలో వేలాది RSS స్వయం సేవకులు అపూర్వమైన ధైర్య సాహసాలు, త్యాగాన్ని ప్రదర్శించారు. ముఖ్యంగా రక్తసిక్తమైన దేశ విభజన సమయంలో ముస్లిం లీగ్ ముష్కర మూకల నుండి సిక్కులు, హిందువులను కాపాడి సురక్షితంగా భారత్కి చేర్చడంలో స్వయం సేవకులు చూపిన తెగువ, దేశభక్తి అమోఘం. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కమ్యూనిస్టులు, కుహానా సెక్యులరిస్టులు స్వతంత్ర సమరంలో RSS పాల్గొనలేదని బురద జల్లుతూ ఉంటారు. నిజానికి స్వరాజ్య సాధన లక్ష్యంగానే సంఘం మొదటి నుంచి పనిచేస్తోంది. సంఘ స్థాపకులు డాక్టర్ కేశవ బలిరామ్ హెగ్డేవార్ జీవితాన్ని, వారి జీవన కార్యాన్ని పరిశీలిస్తే ఈ విషయం స్పష్టమవుతుంది. స్వతంత్రోద్యమంలో సంఘ నిర్వహించిన చురుకైన పాత్ర గురించి బ్రిటిష్ పాలకులు కూడా ఆందోళన చెందారు. ఈ విషయం వివిధ బ్రిటిష్ రికార్డులు చూస్తే తెలుస్తోంది. ఈ అపూర్వ చరిత్రను మన ముందు ఉంచేదే స్వరాజ్య సాధనలో RSS అనే ఈ పుస్తకం. ప్రముఖ రచయిత్ర శ్రీ rathan shardha ఆంగ్లంలో రాసిన సంఘ్ అండ్ స్వరాజ్ అనే పుస్తకాన్ని తెలుగు అనువాదం చేశారు కేశవనాథ్ గారు. ఇదంతా విన్న తర్వాత ఖచ్చితంగా ఆ పుస్తకాన్ని చదవాలి అనిపిస్తుంది కదా. మరి ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది అనేదిగా మీ సందేహం చెప్తాను. ఈ పుస్తకాలు కావాల్సిన వారు ఆన్లైన్లో హిందూ ఈ షాప్స్ లో లభిస్తుంది. ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే హిందూ ఈ షాప్స్ లో లభిస్తుంది. లేదా కాంటాక్ట్ చేసి తెప్పించుకోవాలి అనుకుంటే contact number eight five two zero triple nine five eight two, eight five two zero triple nine five eight two ఈ నెంబర్కి కాల్ చేసి ఈ పుస్తకాన్ని తెప్పించుకోవచ్చు. తప్పకుండా తెప్పించుకోండి, చదవండి, వాస్తవాలను తెలుసుకోండి. జై హింద్, జై భారత్.